2025 మే 8వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, శుక్లపక్షం, తేదీ 2025 మే 8వ తేదీ గురువారం, శుద్ధ ఏకాదశి, పగలు 12:30 వరకు ఉంటుంది. ఉత్తరా నక్షత్రం రాత్రి 9:36 వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం 5:59, సూర్యాస్తమయం 6:34. ఈరోజు వర్జ్యం అనేది లేదు. దుర్ముహూర్తం ఉదయం 10:04 నుండి 10:56 వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం పగలు 1:30 నుండి 3 గంటల వరకు ఉంటుంది. మరియు ఈరోజు శుభ సమయం ఉదయం 8 గంటల నుండి 9 గంటల వరకు ఉంటుంది. కావున ఈ సమయంలో ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున ఈరోజు ఆదిత్య పారాయణం మరియు శివాభిషేకం మరియు విష్ణు అష్టోత్తర పూజ చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం.